ఇప్పుడు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లో నేను గ్రామ పౌరునిగా ఈ గ్రామ పంచాయతీ తరపున నేను ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిగా శాంపూరి శారదా చెన్నయ్యను నేను స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నాను. ఈ బరిలో ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈ మన అక్కలు, చెల్లెళ్ళు, నా తల్లులు, తండ్రులు, అన్నలు, తమ్ములు అందరూ కూడా నాకు ఒకసారి అవకాశం ఇచ్చి ఈ ఊరి అభివృద్ధి కోసానికి భారీ ఎత్తున భారీ మెజార్టీతోని గెలిపిస్తే, గెలిపించినటువంటి పిమ్మట నేను ఈ గ్రామానికి ఏం చేయాలనేది నేను ఒక ప్రణాళికబద్ధంగా, ప్రణాళిక రూపంగా నేను దాన్ని తయారు చేసుకున్నా. గ్రామానికి ఏంది అవసరము, మనకి ఏంది కావాలి, ఈ నిరుద్యోగులకు ఉపాధి ఏ విధంగా కల్పించాలి, ఈ ఊరు డెవలప్ ఏ విధంగా చేయాలి, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఈ వీధి లైట్లు కానీ, ఎలాంటి సమస్య ఉన్నా కానీ, రహదారులు కానీ, ఈ విద్య, వైద్యము, ఉపాధి, ఈ అవకాశాలు ఏ విధంగా దాన్ని మెరుగుపరచాలన్న ఆలోచనతో నేను ఈరోజు ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందరికి నేను వస్తున్నా. ఈ భారీ ఎత్తున నన్ను ఈ ప్రజలు నన్ను దీవించి నన్ను పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను ఇట్లా మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను దుర్వినియోగం చేయకుండా, నా సొంత లాభానికి నేను ఆశించకుండా నేను ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా నేను నా పుట్టిన గడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను ఆ ఊరిని అభివృద్ధి చేసి తీరుతానని చెప్పి మీ లక్ష్యాన్ని నేను, మీ నమ్మకాన్ని నేను ఉమ్ము చేయకుండా నేను ఈ సంక్షేమ ఫలాలన్నీ ఇట్లా ప్రజలకు అందే విధంగా చేసి నేను మీ రుణాన్ని నేను తీర్చుకుంటానని చెప్పి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. దయచేసి నన్ను ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.